హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే కాణిపాకం గోల్డెన్ టెంపుల్ చూసుకొని నైట్కి నైటే బయలుదేరాం. మాకైతే కొంచెం రిస్కీ రిస్కీగానే అనిపించింది. నైట్లో వర్షం ఒకటి జోరుగా పడింది. సుమారు అరగంట సేపు ఆగనే ఆగలేదు వర్షం.
సరేలే ఆగేటట్లేదని మధ్యలో ఒక హోటల్ పోతే దాంట్లోకి పోతే దాంట్లో కూడా అంతే ఎలిపిరి కొట్టి బెంచ్ల మీద బల్లల మీద అయితే అంతా నీళ్ళే ఉన్నాయి. సరేలే అబ్బా ఫుడ్ అన్న తిందాం అనుకుంటే ఆ ఫుడ్ కూడా లేదన్నారు, చపాతీ ఉందన్నారు. సరేలే అనుకుంటే ఆ చపాతీ కూడా ఏమంత బాగానే లేదు,
మొత్తం చల్ల చల్లగా అంతా వేడిగా కూడా లేదు. అలాగే ఏదో ఒకటిలే అని చెప్పి తినేసి ఆ చలిలో ఒక కప్పు టీ తాగి లైట్గా తగ్గినట్టు అనిపిస్తే
ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరాం. ఇదైతే అరుణాచలం ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. ఇంకా సరేలే అని రూమ్ తీసుకొని రూమ్లోకి పోతే మేము తీసుకునే రూమ్ అయితే ఇదే. ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళాము. ఇదే ఇక్కడి నుంచే దండం పెట్టుకుని అక్కడ టెంకాయ కొట్టుకుని ప్రదక్షిణ స్టార్ట్ చేయాలా. మొత్తం వచ్చి పద్నాలుగు కిలోమీటర్లు ఉంది తిరిగేదానికి. మేమైతే ఒకటికి స్టార్ట్ చేసాం. మొత్తం అయిపోయేసరికి తెల్లారుజామున ఐదున్నర అటైతే అయింది. గిరి ప్రదక్షిణ మధ్యలో అయితే ఇలాంటి గుడ్లు దాదాపు నలభై దాకా ఉన్నాయి. ప్రతి కిలోమీటర్కి ఒకసారి ఇదో ఇలా బోర్డు అయితే ఉంటుంది.
నైట్ పోయేటప్పుడు మాకైతే జింకలు అవపడినాయి. ఇక్కడ ఒక కోన ఏరుకుని ఉంది, మబ్బులో అయిందని అవపడలేదు. అయితే మామూలు నడిచే దిక్కునైతే ప్రతి చోట లైటింగ్ అయితే ఫుల్ కంపల్సరీ ఉంటుంది. ఇంకా లాస్ట్కి తిరుక్కొని పద్నాలుగు కిలోమీటర్లు గుడి దగ్గరికి అయితే వెళ్ళినాం. ఇంకా రూమ్కి పోయి ఫ్రెష్ అప్ అయ్యి మొత్తం బాగా మళ్ళా నీట్గా పొద్దున్నే దర్శనానికి పోదాంలే అని చెప్పి రూమ్కి పోయి రెడీ అయ్యి అయితే మళ్ళా దేవుడి దగ్గరికి అయితే పోతున్నాం. గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. గుడి లోపల ఎంట్రీలోనే చెకింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ చెకింగ్ తర్వాత లోపలికి అయితే పంపుతారు.
లోపలైతే చాలా అంటే చాలా బాగున్నది. ఇంకొంచెం ముందుకు వెళ్తానే అక్కడ ఒక నంది గుణ ఉన్నది పెద్దగా.
ఇదైతే క్యూ, ఇక్కడి నుంచే పోవాలా దర్శనానికి పోవాలంటే. ఇక్కడ ఎక్కువ టైం ఏం పట్టలేదు మాకు, నాకు పది నిమిషాలు అయితే పట్టింది, అంతకు మించి ఎక్కువ పట్టలేదు. లొకేషన్లు అయితే మామూలుగా లేవు, సూపర్గా ఉన్నాయి. లోపల కూడా బాగా చాలా బాగా అంటే చాలా బాగా చేసిండ్రు.
ఇక్కడైతే దర్శనం అయిపోయింది. ఇంకా తర్వాత మోక్ష మార్గానికి వెళ్ళి అక్కడ అయిపించుకొని అయితే మళ్ళీ బయలుదేరాం. మధ్యలో ఒకసారి తినేదానికని ఆగాం, కానీ అసలు ఫుడ్ బాగానే లేదు అక్కడైతే.
ఇంతటితో అరుణాచలం ట్రిప్ అయితే అయిపోయింది. ఇంకా ముందు మంచి మంచివి ఉన్నాయి, మిస్ కాకుండా చూడండి మన ఛానల్ని.